నమస్కారం, నేను విషా ఫెరెర్ ఆర్డిటి నుండి. ఈరోజు ఒక విషయం గురించి నేను చిన్న వీడియో చేయాలని అనుకుంటున్నా. కాబట్టి ఇది ముఖ్యంగా డ్రగ్స్ మీద. డ్రగ్స్ అనేటివి మన చిన్నపిల్లల నుండి యువత వరకు చాలా సమస్యగా మారింది అనంతపూర్లో అని నేను కూడా ఎక్కువగా వింటున్నా. కాబట్టి మన పేరెంట్స్ అందరూ కూడా మన పిల్లల పైన ఇంకొంచెం ఎక్కువగా శ్రద్ధ తీసుకొని మన పిల్లల్ని కాపాడుకునే దిశగా మనం అందరం చూసుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఈ మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఈరోజు చాలా ఎక్కువగా పనిచేస్తా ఉన్నారు డ్రగ్స్ పైన. కాబట్టి మనం అందరం వాళ్ళతో పాటు ఎక్కడైనా డ్రగ్స్ దొరుకుతున్నాయి అని తెలిసినప్పుడు మనం అందరం కూడా బాధ్యత తీసుకొని పోలీసులకి ఇన్ఫార్మ్ చేసే దిశగా మనం అందరం ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఈరోజు సామాజిక కార్యకర్తలు, తర్వాత మన అనంతపూర్ ప్రజలు ఒక మూవీని కూడా తయారు చేయడం జరిగింది. అది రేపు రిలీజ్ అవుతుంది. డిఎఫ్ఐ, డ్రగ్స్ ఫ్రీ ఇండియా అని చెప్పి ఒక మూవీని చేస్తున్నారు. అక్కడ ఏ ఏ సమస్యలు వస్తున్నాయి, ఎట్లా అనేది కూడా మీరు అక్కడ కూడా ఆ మూవీలో గురించి తెలుసుకోవచ్చు. అలాగే డ్రగ్స్ లేని ఒక మంచి అనంతపురాన్ని మనం చూడాలి అని అనుకుంటే మనం అందరం ఒక బాధ్యతగా బాధ్యత తీసుకోవాలి అని అనుకుంటున్నా. మన యువతని కాపాడుకోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ విషా ఫెరర్.